TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాదిగల ఆరాధ్య దైవం శ్రీ మంద కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు NDA కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారు. అందులో భాగంగా మేమంతా కూడా ఎంఆర్పిఎస్ తరపున, అలాగే తెలుగుదేశం, bjp, జనసేన ఉమ్మడి కూటమి అభ్యర్థులందరికీ విజయానికి మేము కృషి చేస్తున్నాం. కృష్ణమాదిగ గారు ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి మాదిగ జాతి అంతా కట్టుబడి ఉంటుంది. నిన్న ఈరోజు కూడా ఒక MLC బొమ్మ ఇజ్రాయేల్ అనే వ్యక్తి మాట్లాడుతూ కృష్ణమాదిగని విమర్శిస్తున్నాడు. కృష్ణమాదిగ గారిని విమర్శించే స్థాయి కాదు నీది. అసలే కృష్ణమాదిగ గారి బొమ్మ పెట్టుకుని నీకు MLC వచ్చిందనే విషయాన్ని నువ్వు మర్చిపోకు. కృష్ణమాదిగ గారిని ప్రశ్నించే అర్హత నీకు లేదు. ఒక దేశ ప్రధానిని తీసుకొచ్చి మాదిగ కులం మీటింగ్కి తీసుకొచ్చినట్టు మహానుభావుడు మంద కృష్ణమాదిగ. అటువంటి మహానాయకుడిని విమర్శించే స్థాయి నీది కాదు. నేను చెప్తున్నాను, నువ్వు జగన్మోహన్ రెడ్డి అంట్లు తోముతానంటే తోముకో వెళ్ళి, అంతే తప్ప కృష్ణమాదిగ గారిని విమర్శించానంటే మాత్రం మాదిగలు ఎవరు కూడా సహించరు. జాగ్రత్తగా నువ్వు గుర్తుపెట్టుకో. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు నిన్ను అడిగి కృష్ణమాదిగ సలహా తీసుకునే పని ఏమీ లేదు. కృష్ణమాదిగ జాతి కోసం, ఎస్సీ వర్గీకరణ కోసం ఆయన పాటుపడుతున్నాడు. ఇవాళ MLC వస్తే నీ కుటుంబం నువ్వు బాగుపడతావు, కానీ ఎస్సీ వర్గీకరణ వస్తే మాదిగ కులమంతా బాగుపడుతుంది. ఆ విషయాన్ని మర్చిపోకండి మాదిగలారా. అటువంటి మాటలు మీరు ఎవరో పట్టించుకోవద్దు. కృష్ణమాదిగ మాదిగల ఆరాధ్య దైవం, ఒక కులానికి నాయకుడు కాదైనా ఇవాళ భారతదేశానికి నాయకుడు. అటువంటి మహానాయకుడు మన కులంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వించాలి. కృష్ణమాదిగ ఏ పిలిపిస్తే ఆ పిలుపు మనం కష్టపడి పనిచేద్దాం. ఈరోజు NDA కూటమి అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తుంది. అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోవడం కూడా సిద్ధమవుతున్నాడు. ఎందుకంటే దళితులకు 27 స్కీములు తీసేసి దళిత ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయాడు. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 15 సీట్లు మాదిగలకు ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి సీట్లు పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి మాదిగలకు 10 మాత్రమే ఇచ్చాడు, 14 ఏమో మన సోదరులు మాలలకు ఇచ్చాడు. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు ఇస్తున్నటువంటి మాదిగలకు ఇస్తున్నటువంటి ముఖ్యమైన ప్రాధాన్యతని మనం దృష్టిలో పెట్టుకుని మనం అందరం కూడా NDA కూటమి విజయాన్ని చేకూర్చాలి. ఇంకా మరోసారి చెప్తున్నాను, ఖబర్దార్ ఇజ్రాయెల్, ఒకసారి కృష్ణ మాదిగలు మళ్ళీ మాట్లాడమంటే మాత్రం మాదిగలందరూ కూడా తరిమి కొడతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు.
ఎవరు ఎన్ని మాట్లాడినా ఇవాళ యావత్తు మాదిగ జాతి అంతా కూడా NDA కూటమి పక్షంగా పనిచేస్తూ ఉంది. కొంతమంది మరి మా కోనసీమ ప్రాంతం నుంచి మొదటిసారిగా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి బొమ్మ ఇజ్రాయేల్ గారికి మేము చెప్తూ ఉన్నాం, అయ్యా బొమ్మ ఇజ్రాయేల్ గారు, మీరు మందకృష్ణ మాదిగని విమర్శించేటువంటి స్థాయిలో మీరు లేరు. ఎంచేతంటే బొమ్మ ఇజ్రాయేల్ అనేటువంటి వ్యక్తి ఎవరో ఈ కోనసీమ ప్రాంతానికి తెలీదు. ఈ కోనసీమ ప్రాంతంలో ఇక్కడ కూర్చొని మాట్లాడేటువంటి మేము కానీ నువ్వు కానీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ మాదిగ నాయకుడైనా సరే ఈరోజు నాయకుడిగా మరి బయటకు వచ్చి పనిచేయడానికి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఉద్యమాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఒక్క మాట గుర్తుపెట్టుకో, నువ్వు మందకృష్ణ మాదిగని విమర్శించే ముందు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అది తెలుసుకో. నువ్వు జాతిని విమర్శించి మాదిగని తప్పుదోవ పట్టించాలనుకుంటే మాదిగి పల్లెల్లో తిరగకుండా చేయడానికి కూడా మాదిగలందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు MLC అవడం వల్ల మేమందరం సంతోషపడ్డాం. నీకు చేతనైతే మందకృష్ణ మాదిగ ద్వారా వచ్చినటువంటి MLC పదవి ద్వారా మాదిగలకు ఉపయోగపడి కానీ నువ్వు పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులకు ఊడిగం చేసుకుంటానంటే మాకేం అభ్యంతరం లేదు. ఎందుచేతంటే నువ్వు అసలు ఏ ముఖం పెట్టుకొని వైసీపీని సపోర్ట్ చేస్తున్నావు మాకు తెలీదు. ఒక మాదిగ బిడ్డ మరి కాకినాడలో అనంతబాబు అనేటువంటి MLC ఒక మాదిగ బిడ్డని చంపేసి డోర్ డెలివరీ చేసినందుకు నువ్వు అతనికి ఊడిగం చేస్తున్నావా? లేదంటే ఇవాళ ఎస్సీలకు సంబంధించినటువంటి 27 పథకాలని తీసేసి అటు మాల మాదిగలకు సంబంధించిన దళితులందరినీ కూడా రోడ్డు మీద పడేసినందుకు నువ్వు వైసీపీకి ఊడిగం చేస్తున్నావా మాకు తెలియజేయాలి. ఇవాళ మందకృష్ణ మాదిగ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం మరి చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగంగానే ఇవాళ కూటమికి సపోర్ట్ చేస్తున్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. MLC అయితే నువ్వు ఒక్కడికే బాగది, అదే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అయితే ఇవాళ యావత్తు మాదిగ ఉపకులాలన్నీ కూడా బాగుపడతాయి. అందుకోసమే మందకృష్ణ మాదిగ కూటమికి సపోర్ట్ చేస్తున్నాడు అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని ఎక్కడైనా సరే మందకృష్ణ మాదిగని విమర్శించొద్దు. నువ్వు తిరగాలనుకుంటే వైసీపీకి ఊడిగం చేసుకుంటూ తిరుగు, మాకు అభ్యంతరం లేదు. కానీ
ఏదైతే కోనసీమలో మాదిగల పేరు చెప్పుకుని మాదిగలందరూ కూడా అతన్ని మీటింగ్ సక్సెస్ చేసి ఒక స్థానంలో నిలబెట్టి MLC పదవి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ద్వారా పదవి తెచ్చుకుని ఇవాళ పదవికే సిగ్గొచ్చే విధంగా అతను ప్రవర్తించే తీరు చాలా దారుణంగా ఉంది. కనకపు సింహాసనం మీద సునకమను కూర్చుండబెడితే మరలా తిరిగి అది యథావిధిగా అక్కడికే వెళ్తుంది. అతని స్థానం కూడా త్వరలో కోల్పోబోతున్నాడు. ఎందుకంటే ఏ జాతిని అడ్డం పెట్టుకుని అతను పదవి తెచ్చుకున్నాడో ఇవాళ జాతిని కన్న తండ్రినే తండ్రి కాదని చెప్పుకునే పరిస్థితిని అతను కూడా ఈరోజు తెచ్చుకున్నాడు. ఎందుకంటే జాతి అంతా కూడా సపోర్ట్ చేసి అతను సక్సెస్ చేయడం వల్ల MLC తెచ్చుకున్నాడు. ఇవాళ పదవిని కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నాడు త్వరలోనే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మాదిగలు మోసం చేశాడు, మోసం చేశాడు అంటున్నాడు. అలా జాతిలో పుట్టామనే తప్ప భావం తప్ప మాదిగలు అని గుర్తించిందే చంద్రబాబు నాయుడు కృష్ణ మాదిగ గారి ద్వారా మాకు గుర్తింపు వచ్చింది. గతంలో వర్గీకరణ చేశాడు. వర్గీకరణ వల్ల అనేక మంది ప్రతిఫలాలు పొంది ఉన్నారు. ఇప్పుడు కూడా modi గారు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చారు కాబట్టి వర్గీకరణ కీలక దశలో ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి చీడపురుగులు చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ysrcp ఓడిపోద్దని ఒక దిగ్బంధిగా వచ్చేసి ఉన్నారు కాబట్టి ఇటువంటి చివరి సమయంలో ఇటువంటి press మీట్లు పెట్టి మాదిగల్ని చెడగొడదామని చూస్తున్నారు. ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో లొంగేది లేదు. అందరూ కూడా ఆల్రెడీ ఓటర్స్ అందరూ డిసైడ్ అయిపోరు. NDA కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ సాధించుకోవడానికి మాదిగలందరూ సిద్ధంగా ఉన్నారని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.